Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము కర్నూలుకి అయితే వచ్చామన్నమాట. కర్నూలులో వచ్చేసి బీటీపీ సెలెక్షన్స్ అనమాట. బీటీపీ అంటే బాడీ ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. సో మనం ఈ బీటీపీలో కనుక పాల్గొన్నట్టయితే మనం ఎంత హెవీ వెయిట్ ఉన్నా కూడా హ్యాపీగా మనం 21 డేస్లోనే మనకు రిజల్ట్ అన్నది ఇస్తుందన్నమాట ఈ ప్రోగ్రామ్. సో నేను ఇలా ఈ ప్రోగ్రాంలో పాల్గొనటం వల్లనే నాకు చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ అనేవి వచ్చాయి. నేను చాలా ఎక్కువగా వెయిట్ లాస్ కూడా అయ్యాను. సో నిన్న వచ్చేసి రిపబ్లిక్ డే కదా, సో రిపబ్లిక్ డే కాబట్టి ఆ థీమ్తో మనం నిన్న వెళ్ళాము. సో నా శారీ ఎలా ఉంది, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను ఇలా. సో రిపబ్లిక్ డే రోజు కానీ లేదా ఆగస్టు 15 కానీ ఇలా ఒక మంచిగా మన శారీ కలర్ అన్నది జెండా కలర్లో ఉండాలి అనేసి అనుకున్నా, బట్ ఎప్పుడు కుదరలేదు. కానీ ఈ ప్రోగ్రాంలో నేను అటెండ్ అవ్వటం వల్ల నాకు ఈ శారీ అయితే మా మేడం సజెస్ట్ చేశారనమాట. ఇక్కడ ఏంటి వీళ్ళకి ఇంత స్పెషల్గా welcome చెప్తున్నారు, వావ్ welcome అనుకుంటున్నారా ఏంటంటే, వీళ్ళంతా కూడా బాడీ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రాంలో పాల్గొన్న వాళ్ళు. వీళ్ళంతా మంచి రిజల్ట్స్తో టాప్ 10 గిఫ్ట్స్ అయితే గెలుచుకున్నారు. గిఫ్ట్స్ అని కూడా అనకూడదు కానీ మంచి మంచి మనీ ప్యాకేజెస్ అమౌంట్ అనమాట. ఏంటి అవి అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనం ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న తర్వాత మన ఫుడ్ ప్లేట్ ఎలా ఉండాలి, మన డైట్ ఎలా ఫాలో చేయాలి. డైట్ అంటే ఏముండదు, బట్ అన్నీ తింటూ కూడా మనం తగ్గొచ్చు. అదంతా మనకి వీళ్ళు సజెస్ట్ చేస్తారనమాట. వీళ్ళు టాప్ 10 అనమాట. సో టాప్ 10 నుంచి టాప్ 1 వరకు ప్రైజ్ మనీ అయితే ఉంటుంది. సో టాప్ 1 ప్రైజ్ ఎంతో తెలుసా? 10,000 రూపీస్. సో 10,000 రూపీస్ మనం టాప్ 1లో కనుక ఉన్నట్టయితే మనం బాడీ తగ్గించుకుంటూ కూడా హ్యాపీగా మనం 10,000 రూపీస్ అయితే మనీ అన్నది గెలుచుకోవచ్చు. సో ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ఇక్కడ మనం నేషనల్ యాంథమ్తో స్టార్ట్ చేసామన్నమాట. జనగణమన పాడుతూ అందరం కూడా నిన్న దేశభక్తిని మనం చూపించుకుంటూ ప్రోగ్రామ్ అన్నది స్టార్ట్ చేయటం జరిగిందనమాట. సో అందరూ కూడా ఇక్కడ మంచిగా ఆరోగ్యాన్ని తీసుకున్న వాళ్ళే అండి. ఇక్కడున్న మెంబర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ న్యూట్రిషన్ తీసుకుంటున్న వాళ్ళే అనమాట. న్యూట్రిషన్ తీసుకున్న వాళ్ళకి ఈ ప్రోగ్రాంలో not allowed, ఈ ప్రోగ్రామ్కి రావటానికి అర్హులు కారనమాట. సో ఆ న్యూట్రిషన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే లోపలికి ఎంట్రీ ఉంటుంది. సో ఈ ఫుడ్ ద్వారా మనకి ఎంత ఎనర్జీ వస్తుంది అంటే, చాలామంది మేము బాగున్నాము, మాకేంటి కాళ్ళు చేతులు బాగున్నాయి, నేను బాగా తిరుగుతున్నా, నా పని నేను చేసుకుంటున్నాను అంటూ ఉంటారు. సో పని ఎంత చేసుకుంటున్నారు అనేది కాదు ఇంపార్టెంట్, మీరు ఎంత ఎనర్జీగా ఉన్నారు, ఎంత హెల్తీగా ఉన్నారు, ఇవన్నీ మీకు తెలియాలి అంటే మీ బాడీ మెటబాలిజం మీకు తెలియాలి. మీ బాడీ మెటబాలిజం ఏంటి అన్నది ఫస్ట్ మీరు తెలుసుకోండి. మీ మజిల్ ఎంత ఉంది, మీ ఫ్యాట్ ఎంత ఉంది, మీ బిఎంఆర్ ఎంత ఉంది, ఇవన్నీ మీరు తెలుసుకున్నారనుకోండి, అప్పుడు మీరు హెల్తీగా ఉన్నట్టు. మీ బాడీకి తగ్గ, మీ హైట్కి తగ్గ వెయిట్ మీరున్నారా, మీ హైట్కి తగ్గ ఐడియల్ వెయిట్లో ఉంటూ మీ మజిల్ ఎంత ఉంది, మీ ఫ్యాట్ ఎంత ఉంది, మీ బిఎంఆర్ ఎంత ఉంది, మీ ఐడియల్ వెయిట్కి తగ్గ కరెక్ట్గా ఇవన్నీ ఉన్నాయి అంటే అప్పుడు మీరు హెల్తీగా ఉన్నట్టు లెక్క. సో వీటిలో ఏది కరెక్ట్గా లేకపోయినా మీకు అన్హెల్దీ అని అర్థం చేసుకోవాలి. సో మరి హెల్తీగా ఉండాలి అని అంటే ఏం చేయాలి? మంచిగా పాలు తాగాలా, లేకుంటే కూరగాయలు తినాలా, లేదంటే ఫ్రూట్స్ తినాలా, ఇంకేం తినాలి, ఏం తింటే మనం హెల్తీగా ఉంటామనే డౌట్స్ వస్తుంది. సో మీరు ఏం తింటున్నారు, ఎక్కడ హెల్తీగా ఉంటున్నారు అని అంటే, ఇప్పుడు మనకు బాగా ఆలోచించినట్టయితే మనం తినే ఫుడ్లో ప్రతి దాంట్లో కల్తీ ఉంది. అవునంటారా కాదంటారా? ఖచ్చితంగా నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఎందుకంటే పండించే పంటల కాడ నుంచి అంతా కూడా ఇప్పుడు పెస్టిసైడ్స్, మందులు లేకుండా ఏ పంట రావట్లేదండి. ప్రతి దానికి విత్తనం నాటే కాడ నుంచి మనకు ఆ పంట చేతికి వచ్చేంత వరకు పురుగుల మందు అంట, విత్తనాలు బాగా రావడానికి విత్తనాల మందు అంటారు, మొక్క తెగులు రాకుండా ఆ మందు అంటారు, ఈ మందు అంటారు. ఇలా రకరకాల మందులు అన్నవి కొట్టంది మనకి ఏ పంట కూడా చేతికి రావటం లేదు. సో కాబట్టి అప్పుడు మనకి కరెక్ట్ పోషకాలు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? రావు కదా. సో కాబట్టి మనకి న్యూట్రిషన్ ఫుడ్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా హెల్దీగా 350 మంది సైంటిస్టులు కలిసి డిజైన్ చేసినటువంటి షేక్ని మనం తీసుకుంటున్నాం. సో నేను స్టార్టింగ్లో చూపించాను కదా, వీడియో స్టార్టింగ్లో నేను తీసుకున్న షేక్ కూడా. సో అది వచ్చేసి మనకి 350 మంది సైంటిస్టులు డిజైన్ చేసి మనకి 480 రకాల టెస్టులు తయారు చేసి గవర్నమెంట్తో మనకి ముద్ర వేసి ఈ ఫుడ్ తినడం వల్ల ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మంచిగా ఆరోగ్యంగా ఉంటారని మనకి గవర్నమెంట్ ద్వారా సర్టిఫికేట్స్ ద్వారా మనకి బయటకు వచ్చినటువంటి ఫుడ్ అన్నమాట. సో ఈ ఫుడ్ను మనం తినటం వల్ల మన బాడీ ఆటోమేటిక్గా హెల్తీగా తయారైపోతుంది. మనకు తెలియకుండానే మనం అన్ని హెల్తీగా తింటున్నాం అనుకుంటూ తింటూ తింటూనే మనం తెలియకుండా వెయిట్ అన్నది పెరిగిపోయి, ఆ పెరిగిన వెయిట్ తర్వాత ఎంత ఆరోగ్య సమస్యలు వస్తున్నాయో అది ఆరోగ్యాన్ని పోగొట్టుకున్న వాళ్ళకు మాత్రమే అర్థమవుతుందండి, అందరికీ అర్థం అవ్వదు. కాబట్టి మీరు హెల్తీగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ నేను స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. ఆ నంబర్కి అయితే మీరు ఫోన్ చేసి మీరు హెల్తీగా ఉండాలి అంటే మీరు అడగొచ్చు. నాకు ఈ కమ్యూనిటీకి వచ్చిన తర్వాత నేను ఎంత ఆరోగ్యాన్ని తీసుకున్నాను అంటే, నేను ఇలా నిలబడలేని నేను ఇప్పుడు 24 అవర్స్ నిలబడమన్నా కూడా నిలబడతా, అంత మంచి ఆరోగ్యాన్ని తీసుకున్నాను. కాబట్టి నాకు ఇందులో కోచ్ ఆప్షన్ నచ్చి నేను కోచ్ ఆప్షన్ తీసుకొని నేను కూడా 10 మందికి హెల్ప్ చేయాలి. ఎందుకంటే నేను బాధపడినటువంటి బాధ ఏదైతే ఉందో ఆరోగ్యం గురించి, అది ఎవ్వరూ బాధపడకూడదు అని చెప్పేసి నేను ఇందులో కోచ్ ఆప్షన్ తీసుకున్నాను. సో మీకు ఎవరికైనా గైడెన్సీ కావాలా, ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలంటే తప్పకుండా ఇక్కడ ఇచ్చిన నంబర్కి ఫోన్ చేయండి. సో ఫైనలీ మేమైతే మూవీకి క్వాలిఫై అయ్యామండి. సో మూవీకి క్వాలిఫై అయితే మనకి కంపెనీనే మనకి మూవీకి తీసుకెళ్తుంది. సో ప్రోగ్రామ్ అయిపోగానే ఇంకా బయటకు వచ్చేసి చపాతీలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. చపాతీలు ఆర్డర్ పెట్టుకొని అందరం కలిసి తినేసి మూవీకి అయితే వచ్చేసాము. ఏ మూవీకి తీసుకెళ్ళాను అని అనుకుంటున్నారా? మేము వెళ్ళిన మూవీ వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం. సో ఈ మూవీలో మొత్తం కామెడీనే ఉంది కదా, సో కాబట్టి ఈ మూవీకి అయితే మా సీనియర్స్ అయితే పిలుచుకెళ్ళారనమాట. ఎంతమంది చూసారండి ఈ సినిమా? చాలామంది చూసే ఉంటారు, ఎందుకంటే మంచిగా ఫన్నీగా ఉంది. సో మనకి ఆరోగ్యంతో పాటు ఆనందం కూడా అంతే అవసరం కదా. ఈ సినిమా చూసినంతసేపు అంతే హ్యాపీగా ఆనందంగా నవ్వుకుంటూ ఉండొచ్చు. ఇంకా ముఖ్యంగా ఈ పాట అయితే ప్రతి ఒక్కరి నోట్లోనే ఇదే పాటనే నానుతూ ఉంది కదా, ఎవరు చూడు ఈ పాటనే పాడుతూ ఉన్నారు. కాబట్టి సినిమాకైతే హ్యాపీగా వెళ్ళేసి అయితే వచ్చాము. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలా? ఎక్కువ స్ట్రెస్ అవుతున్నారా? ఎక్కువ ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అలా అయితే తప్పకుండా ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి న్యూట్రిషన్ క్లబ్కి. సో తను వచ్చేసి లాస్ట్ టైము 10 మెంబర్స్లో 10th ప్లేస్లో ప్రైజ్ మనీ గెలుచుకున్నారు. ఇప్పుడు వచ్చేసి 9th ప్లేస్లో ప్రైజ్ మనీ గెలుచుకున్నారనమాట. సో 2 టైమ్స్ విన్నర్ అయ్యారనమాట టాప్ 10లో. సో అందుకే ఇక్కడ రికగ్నైజేషన్ అయితే చేస్తున్నారు. వాళ్ళకి మనీ ఇస్తూ వాళ్ళకంటూ ఒక మంచి గైడెన్సీలో ఉన్నటువంటి కోచ్ని పిలిచి మంచి ఫోటో ఆపర్చునిటీ అనమాట. సో మన కోచ్తో మనం ఫోటో దిగితే ఎంత బాగుంటుంది కదా. అంటే మనకి ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి మన కోచ్ మనకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది, మన గురించి ఎంత ఆలోచిస్తుంది. ఎందుకు తను ఆలోచిస్తుందంటే మన బాడీ మెటబాలిజం మన కోచ్కు మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియదు. సో కాబట్టి మనం ఏం తినాలి, ఏం తినకూడదు, ఎప్పుడు తినాలి, ఎందుకు తినాలి, ఇవన్నీ మన కోచ్కి తెలుసు కాబట్టి మన కోచ్ గైడెన్స్ ఇస్తుంది కాబట్టి మనం ప్రైజ్ మనీ అన్నది గెలుచుకుంటున్నాం. యాక్చువల్గా ఇక్కడ నేను తను చెప్పేదంతా వాయిస్ అలాగే పెడదాం అనుకున్నా, బట్ ఏంటంటే మళ్ళీ నేను అది పెట్టాను అనుకోండి, ఆమెకుండే ప్రాబ్లము నాకు కూడా తగ్గుతుంది కదా అని చెప్పేసి అనుకుంటారేమో అని చెప్పేసి పెట్టట్లేదు. డిస్క్లైమర్ ఏంటంటే ఎవరి బాడీ తత్వాన్ని బట్టి వాళ్ళకి రిజల్ట్స్ ఉంటాయి. అంటే మీ బాడీకి తగ్గట్టు మీకు రిజల్ట్స్ 100% వస్తుంది. మీ ప్రాబ్లం ఏంటి, మీకుండే హెల్త్ ప్రాబ్లం ఏంటి, వాటిని బట్టి మీ కోచ్ మీకు గైడెన్స్ ఇచ్చిన దాన్ని బట్టి మీరు ప్రయత్నం చేస్తే 100% మీకుండే ప్రాబ్లమ్ని అయితే మీరు సాల్వ్ చేసుకుంటారనమాట. సో అందుకని నేను ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. సో మీకు కనుక ఈ ప్రోగ్రామ్ నచ్చినా, అలాగే మేము వెళ్ళినటువంటి మూవీ నచ్చినా, మా శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సో మీరు కనుక నాకు సపోర్ట్ చేశారంటే న్యూట్రిషన్ ఫుడ్ గురించి ఇంకా నేను మీకు అనదర్ వీడియోస్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీ అందరికీ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే the more videos నేను మీతో షేర్ చేస్తాను, మోర్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. Thank you friends, thank you so much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.